ప్రైజ్లాడండి. అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయబడుతుంది. గర్భఫలం విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమాధాన విషయంలో, వ్యసనాల పాలు ఉంటే విడుదల పొందుకునే విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేక ప్రార్థనలు చేయబడుతున్నాయండి. ఈ దిన వాగ్దానం చూద్దాం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటో అధ్యాయము మూడో వచనం. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును గాక. ఆమేన్. ఈ రోజున నువ్వెంత మంచిగా ఉన్నా కానీ ఆ వేటగాడు నిన్ను వెంబడిస్తున్నాడా? వెంబడిస్తూ ఉన్నాడా? ఈ రోజున భయపడుతున్నావు వాళ్ళని చూసి? ఈ రోజున నువ్వెంత మంచిగా అందరికీ మంచి చేస్తున్నా కానీ వాళ్ళు నిన్ను వెంబడిస్తున్నారని భయపడుతున్నావు. ఈ రోజున భయపడమాకు, ధైర్యము కలిగి ప్రార్థించు, ధైర్యంతో ప్రార్థించు. మేము ఎంత బాగు చేయించుకున్నా కానీ ఆ వేటగాడు ఆ యొక్క చేతబడే శక్తులతో మమ్మల్ని వెంబడిస్తున్నారు, మమ్మల్ని బ్రతకని ఎట్లా ఈ భూమి మీద. నువ్వు భయపడుతున్నావు ఈ రోజున, బాధపడుతున్నావా? ఎంత వెంబడించినా కానీ నువ్వు ధైర్యము కలిగి ప్రార్థించు, ధైర్యముతో ప్రార్థించు. ఎందుకంటే వేటగాడి ఉరిలో నుండి నా దేవుడు నిన్ను విడిపించు దేవుడు, రక్షించు దేవుడు. ఎటువంటి వాళ్ళు నీ మీద ఏ ప్రవాహములు చేసినా వాటి నుండి నీ కుటుంబాన్ని నిన్ను విడిపించే దేవుడు, రక్షించు దేవుడు. ధైర్యంతో ప్రార్థించు, ధైర్యముతో ప్రార్థించు. నువ్వు ఒక్కదానివే కాలేజ్ కాలేజీకి వెళ్తుంటే నిన్ను ఆ యొక్క వేటగాడు ప్రేమించు ప్రేమించని వెంపడబడుతున్నాడా? వెంపడబడుతూ నిన్ను బాధ పెడుతున్నాడా? భయపెడుతున్నాడా? ప్రార్థించు, ప్రార్థించు, ధైర్యంతో ప్రార్థించు. అయ్యా విడిపించు నాయనా, ఈ యొక్క అపవాది నుంచి నన్ను విడిపించు, ఈ వేటగాడి నుంచి నన్ను విడిపించాయా అని ప్రార్థించు, ధైర్యంతో ప్రార్థించు. మరి ప్రార్థించుకున్నామా? మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, ఇటు వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచిన దేవుడు ప్రభువా. అవునయ్యా, వేటగాని ఊరిలో నుండి మమ్మల్ని విడిపిస్తానన్న దేవుడు ప్రభువా, నాశనకరమైన తెగులు నాయన రాకుండా మమ్మల్ని రక్షిస్తానన్న దేవుడు ప్రభువా, ఇది వాగ్దానం నాయన ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును గాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.